హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగుండే ఉంటారని ఆశిస్తున్నాను. మీరు నా వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. అలాగే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మీరు చేసే ఒక లైక్ పది మందికి వెళ్ళేలా నాకు సహాయపడుతుంది. ఇంకా వెళ్ళిపోదామా మన Deyyala prapanchamలోకి? నా పేరు పల్లవి. నేను నర్సింగ్ చదువుతున్నాను. మా ఊరు ఏలేశ్వరం. మా ఊరు పగలైతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అమావాస్య రాత్రి అయితే చాలు మనుషులెవరూ బయటికి రారు. దూరంగా నక్కల అరుపులు, చందమామనే మింగేసే అంత చీకటి. ఎప్పట్లాగే ఈసారి కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరు వేసవికాలం సెలవుల్లో వెళ్ళాను. ఒకసారి రాత్రి, తాతయ్య తాతయ్య ప్లీజ్ తాతయ్య, నేను నీతో పొలానికి వస్తాను తాతయ్య. నేను మా తాతయ్యని బతిమాలుకుంటున్నాను. దానికి మా తాతయ్య, ఈరోజు అమావాస్య అమ్మ, వద్దమ్మా ఇంట్లో ఉండు అన్నాడు. తాతయ్య అమావాస్య అయితే ఏమైంది, నేను వస్తాను తాతయ్య, నువ్వు పక్కనేగా ఉంటావు, పైగా వెన్నెల్లో బయట పడుకుంటే ఎంత చల్లగా ఉంటుందో తాతయ్య. రాత్రి తొమ్మిది అయింది. ఎట్టకేలకి నేను మా తాతయ్యని ఒప్పించాను. టైం తొమ్మిది అవ్వగానే, అమ్మమ్మ నేను తాతయ్య పొలానికి వెళ్తున్నామే అని చెప్పాను. ఏంటయ్యా ఈరోజు అమావాస్యని మర్చిపోయావా అమ్మమ్మ అన్నది. పిల్లని తీసుకుపోతానంటున్నావు పొలానికి, అమావాస్య అని మర్చిపోయినావా ఏవయ్యా అని అమ్మమ్మ అంది. పిల్ల మీద ఎదువులన్న పడితే ఏం చేస్తావయ్యా అని అమ్మమ్మ తాతయ్యతో అంది. నేను చెప్పి చూసానే, పిల్ల వినట్లేదు, మనకు ఆ పిల్లే కదే, నేను చూసుకుంటానులే అని మన తాతయ్య అమ్మమ్మతో చెప్పాడు. నేను మా తాతయ్యతో ఆడుతూ గెంతుతూ వెళ్తున్నాను పొలానికి. పొలానికి వచ్చావంటే బిడ్డ కుదురంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. అడుగు పందులు కట్ట వెంట పడితే భయపడకే. ఏంటి తాతయ్య, నేను పెద్దదాన్నే కదా, నేను కొట్టేస్తాను అట్లని కర్రతో. హాహాహా తెలుసులే అమ్మా, ఇంక పదమ్మా, మొండిదానివి లేవే. మేము మా పొలానికి చేరుకున్నాం. ఉత్తరాన ఊరు చివరున్న పొలం మాది. రెండు ఎకరాలు ఉంటుంది పొలం. మేము పొలంలోకి వచ్చేసాం. తాతయ్య మనం ఎక్కడ పడుకుందాం ఇప్పుడు అని నేను అడిగాను. అదిగో బిడ్డ ఆడే పడుకోవాలి అని ఇద్దరు నడిచి వెళ్తున్నాం. ఆ చెట్టు ఎలా ఉందంటే గుబురు గుబురుగా దెయ్యాలకి రాజ్యంలా ఉంది చెట్టు. పెద్ద పెద్ద ఊడలతో ఊరి చివర వెన్నెల్ని కాసేసే అంత నిర్మోషమైన ప్రదేశంలో అంత పెద్ద చెట్టు. చెట్టుకాడ మా తాత మంచం ఆల్చి దుప్పటి దిండు రెడీ చేశాడు. చెట్టుకాడ పడుకోనాకి మాకంతా సిద్ధం చేశాడు. చెట్టు దగ్గర మంచం మీద తాత నేను పడుకున్నాం. తాతయ్య ఏదన్నా కథ చెప్పు తాతయ్య, ఏదన్నా దెయ్యాల కథ చెప్పు తాతయ్య. తల్లి కథ చెప్పాలా? ఏ కథమ్మా? అదే తాతయ్య, భవనంలో దెయ్యం కథ చెప్పు. ఏం కథ లేదు, ఈ కథ లేదు, రాజు కథ చెప్తానే పడుకో, అసలే అమావాస్య, దెయ్యాలు వద్దులే అమ్మా. అదేంటి తాతయ్య? సరే నేను చెప్తాను విని పడుకో అని మా తాత కథ ప్రారంభించాడు. మెల్లమెల్లగా నేనైతే పడుకునే పోయాను. ఒక రెండు మూడు గంటల తర్వాత కళ్ళు తెరుద్దామంటే తెరలేకపోతున్నా. అదేంటి ఇలా అవుతుంది, లెగలేకపోతున్నానేంటి అని బలం మొత్తం కూడగట్టుకుని కదులుతుంటే అంగుళం కూడా కదలలేకపోతున్నా. కొంచెం బలం పెంచి లేచి కూర్చున్నాను. పక్కన చూస్తే మా తాతయ్య లేడు. అదేంటి తాతయ్య లేడేంటి, ఎటు వెళ్ళిపోయాడు? తాత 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 గొంతునెవరో అంచి అంచి వేస్తూ. బయట జోరు గాలి వేస్తుంది. వర్షం వచ్చేలా ఉంది. దూరం నుంచి నక్కల అరుపు వినిపిస్తుంది. నాకు అప్పుడే భయం రావడం మొదలైంది. దాడొచ్చేస్తుంది. తాత తాత ఎక్కడున్నావు నువ్వు, ఎక్కడున్నావు తాత, ఎక్కడున్నావు? నాకు మా తాత నుంచి సమాధానం రావట్లేదు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఒళ్ళంతా చెమటలు, భయంతో బిక్కు బిక్కు ఉసుట్ల నిశ్శబ్దం, శబ్దంతో కూడుకున్న గాలి. పడుకున్న చెట్టు పైన ఏదో చిన్న మూలిక వినిపించింది. జాయిగా కళ్ళు పైకి ఎత్తి చూశాను. చెట్టు మీద ఏమీ లేదు. వెన్నెలలోంచి కనిపిస్తున్న చెట్టు. భ్రమ అయి ఉంటుంది లేని మళ్ళీ కళ్ళు గట్టిగా మూసుకుని చేతులు బిగించి పడుకున్నాను. మళ్ళీ అదే శబ్దం. చెట్టు మీద ఏదో చిన్న సౌండ్. బుర్ర తిప్పి చూశాను. పైకి బుర్రెత్తి చూశాను. ఎవరి కళ్ళు దూరం నుంచి కనిపిస్తున్నాయి. చెట్టు చాటు నుంచి నన్నే గమనిస్తున్నట్టు నాకు అనిపించింది. నా గుండె వేగం పెరిగిపోయింది అమాంతం. అక్కడున్న ఆ మహిళను చూసి పెడదామనుకున్నాను. కానీ నాకు అక్కడి నుంచి లేచి పారిపోదామని పరిగెడదామని అనుకున్నా. కానీ నా కాలు కదలట్లేదు, నా చేయి మెదలట్లేదు. ఏదో గుండెల మీద భారంగా ఉంది. పారిపోదామని ఎంత ప్రయత్నించినా ఏదో ఒకటి తెలియని ఆకారం నన్నే చూస్తుంది. నేను కదలలేకపోతున్నాను. నేను ఎంత ప్రయత్నిస్తున్నా నా అదుపులో నా కాళ్ళు లేవు. నేను ఎంత ప్రయత్నిస్తున్నా రూపం అలా చెట్టు నుంచి కిందకి దిగి వస్తుంటే నాకు అర్థమైపోయింది, ఇంకా నాకు ఈ రోజుతో నా పని అయిపోయింది అనిపించింది. గట్టిగా నేను మా తాతయ్యని పిలుస్తున్నా. కానీ మా తాతయ్య నుంచి నాకు ఎటువంటి జవాబు లేదు. చెట్టు దిగి నా చెంతకు చేరింది. అప్పుడే హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆమెను చూస్తే చచ్చిపోతారు, అంత భయంకరంగా ఉంది. హార్ట్ అటాక్ లేని వాళ్ళు కూడా ఆమెను చూసి, ఆమె రూపాన్ని చూసి కళ్ళు తిరిగిపోయి అంత భయంకరంగా ఉంది ఆమె. ఆ రూపాన్ని చూసి నా శక్తినంతా కూడబెట్టుకుని తాతయ్య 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 అని అరుస్తున్నా. తాతయ్య పక్క నుంచి వచ్చి, అరే అమ్మా ఏమైందమ్మా, ఏమైందిరా, నేను ఇక్కడే కదా ఉన్నాను, ఇక్కడే ఉన్నాను చూడు అని మా తాతయ్య నన్ను గుండెలకు హత్తుకున్నాడు. నన్ను నిద్రలోంచి లేపాడు. ఏమైందమ్మా అంటే, తాతయ్య తాతయ్య అది భయంకరమైన రూపం, నన్ను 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 ఇంకా ఆపేయమ్మా, ఏదో పీడకలు అనుకుంటా, దా ఇలా పడుకో అని మా తాతయ్య దిండు లాగి నా తల దగ్గర పెట్టి నా తల నురుముతున్నాడు. అప్పుడు మా తాతయ్య తల నురుముతూ, అయ్యో కలకి ఇంత భయపడతావమ్మా, అదే నిజంగా చూస్తే ఏమైపోతావో అని ధైర్యం చెప్తున్నాడు నాకు. మా తాతయ్య నన్ను హత్తుకుని పడుకున్నాడు. నేను అలా నిద్రలోకి జారుకున్నాను. అప్పుడే మా తాతయ్య ఊపిరి బీభత్సంగా నా యొక్క నుదుటికి తగులుతుంది. ఇంత గట్టిగా శ్వాస తీసుకుంటున్నాడు, అంతే గట్టిగా నన్ను పికిలించి పట్టుకున్నాడు. ఆ పట్టుడికి నాకు ఊపిరాడక తాతయ్య తాతయ్య అరుస్తూ నన్ను వదులు అని అరుస్తున్నాను. మా తాతయ్య ఇదివరకన్నా నన్ను గట్టిగా పట్టుకున్నాడు. కళ్ళు తెరిచి మా తాతయ్యని చూస్తే నా కళ్ళు ఇంకా పెద్దవైనాయి. నేను ఏదైతే కలలో చూశానో అదే అమ్మాయి నన్ను పట్టుకుని వదలట్లేదు. నాకు అర్థమైపోయింది ఇంకా రేపంటూ నేను చూడలేనని. ఆ క్షణం తన్ను వదిలించుకోలేక, అక్కడి నుంచి పరిగెట్టలేక, లేస్తే నన్ను చంపేస్తుందనే ఒక భయంతో అది ఎప్పుడు నన్ను వదులుతుందా అని చూస్తున్నాను. నా గుండె శబ్దం పొలాల్లో మారుమోగే అంతలా కొట్టుకుంటుంది. అంతటి కంగారు భయం ఎప్పుడూ పడలేదు.
ఆ గుండె శబ్దం ఎంత నిర్మానుష్య ప్రదేశంలో నాకు గట్టిగా వినిపిస్తుంది. వెళ్తే ఏమైంది, లేచిపోదాం అని నిర్ణయించుకున్నాను. లేస్తే నాకు కూడా అది లేస్తుంది. నేను పరుగులు తీస్తే అది నా ఇంటి దాకా వచ్చేస్తుంది. ఇంత అంతా ఎందుకు, పడుకునే ఉందాం అని, ఇదంతా కల అనుకుంటా అని నన్ను నేను ఎన్నిసార్లు గిచ్చుకున్నా ఎంతో నొప్పి వస్తుంది తప్ప అది మాత్రం పోవట్లేదు. ఎంత గిచ్చుకున్నా నొప్పి తెలుస్తుంది కానీ దెయ్యం వదలట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. తాతయ్య వస్తాడు, తాతయ్య వచ్చిన తర్వాత చూద్దాం అనేసి అలాగే ఉన్నాను. నా పడుకుండగా నా బల్ నా ఒళ్ళు తేలిక్కింది. ఆ దెయ్యం నా ఒంటి మీద నుంచి చేయి తీసేసింది. మా తాతయ్య రూపంలో ఉన్న దెయ్యం జాయి జాయిగా నా మంచం దగ్గర నుంచి చెట్టు చాటు దాకా వెళ్ళింది. అటు సైడ్ చుట్టూ అంతా చూసి ఒకేసారిగా గట్టిగా అరిచింది. ఆ అరుపుకి నా చెవులు చిల్లులు పడ్డాయి. అయినంత పని అయింది. నాకేం చేయాలో తెలియట్లేదు. ఆ దెయ్యం నా కాలు దగ్గరే ఉంది. కదిలితే అది నన్ను ఎక్కడ చూస్తుందో, దాని రూపాన్ని నేను ఎలా చూడాలో భయంతో చేతులు ముడిచిపెట్టుకుని అలాగే పడుకున్నాను. దెయ్యం అలాగే చూస్తూ పొలాల్లోకి అలా పారిపోతుంది. అదే అదునుగా తీసుకున్న నేను ఇంకెనక్కి చూడకుండా ఒకటే పరుగు పొలాల్లో మధ్యలోంచి పరిగెట్టాను. వేగంగా పరిగెడుతున్నాను, వేగంగా పరిగెడుతున్నాను, ఊరిలోకి పరిగెట్టేస్తున్నాను. ఇప్పుడే అటువైపు నుంచి ఒక స్వరం అమ్మా అని నన్ను పిలిచారు. ఏడికి పోతున్నావు బిడ్డా? వెనక్కి తిరిగి చూసేసరికి మా తాతయ్య. అది కూడా దయ్యమే అనుకుని నేను గుండె గుండె గట్టిగా కొట్టుకుంటుంది. కళ్ళు పెద్ద చేసుకుని ఇంకా వెనక్కి తిరగకుండా ఒకటే పరుగు పరుగు తీశాను మా ఇంటికి. మా తాతయ్య తల్లి ఎక్కడికమ్మా అని అంటుంటే నాకు డౌట్ లేదు, ఆ దయ్యం ఇప్పుడు మా తాతయ్య దగ్గర వచ్చేస్తుంది అని చెప్పి నేను పరిగెట్టేశాను. పరుగులు తీశాను. ఊర్లోకి పారిపోతూ పారిపోతూ మా ఇంటి దాకా వచ్చేసాను. ఇంటి తలుపు కొడుతుంటే తలుపు తీయట్లేదు. మరీ మరీ కొడుతున్నాను. ఈసారి తలుపు తీసి, ఏ బిడ్డ ఇక్కడికి వచ్చావే? తాతయ్య తా అమ్మమ్మ తాతయ్య అసలు పొలంలోనూ లేడే. ఏమే ఏమన్నా బుర్ర పని చేస్తలేదా నీకు? ఏదో భ్రమపడి ఉంటావమ్మా, అక్కడే ఉంటాడు చూడు అనేసి అన్నది. లేదమ్మమ్మ తాతయ్య అయితే అక్కడ ఎక్కడా లేడు చుట్టుపక్కల. మా మాటలు సాగుతుండగా ఇంతలో ఒక డోర్ శబ్దం వినిపించింది. మా అమ్మమ్మ తీయనాకి వెళ్తుంటే, అమ్మమ్మ తీకమ్మమ్మ, అది దెయ్యమయ్యి ఉంటుందమ్మమ్మ. ఏ ఊరుకో బిడ్డ, కాదు చూస్తానని అని చెప్పి తలుపు తీసింది. తలుపు తీయగానే మా తాతయ్య, ఏమయ్యో బిడ్డ అలా ఉరుక్కుని వచ్చింది, ఏంటి నువ్వు అక్కడ లేవంట అన్న. ఏ ఊరుకోవే, నేను అక్కడ లేకపోతే ఎక్కడుంటాను? ఏ బిడ్డ ఏమైందిరా అని నన్ను భుజం మీద చెయ్యేసి అడిగాడు. నాకు అప్పటికీ చెమటలు పడుతూ, నువ్వు మా తాతయ్యవేనా? ఏ ఏం మాట్లాడుతున్నావు తల్లి అన్నాడు. బుర్రగనక పోయింది ఏటి తల్లి అన్నాడు. ఇంకా మా తాతయ్య నాకు నమ్మకం వచ్చిన తర్వాత అక్కడ జరిగిందంతా నేను వివరంగా చెప్పేశాను. మా తాతయ్య, అయ్యో ఎంత తప్పు చేశాను నేను, వర్షం వచ్చేలా ఉందని ఆనకట్టడు ఏనాకి వెళ్ళాను, ఐదు నిమిషాల్లో ఇంత జరుగుతుందని అసలు అనుకోలేదు తల్లి అని మా తాతయ్య అన్నాడు. అమ్మమ్మ మా తాతయ్యని తిట్టడం మొదలెట్టింది. అమావాస అది ఆడపిల్లని అలా ఒంటరిగా వదిలేస్తారా, అలా ఎలా వెళ్ళావయ్యా అని అంది. అది ఏం కాదే అని నవ్వుతూ మా తాతయ్య, అది నాకు తెలిసిన దయ్యమేలే, మననైతే ఏమీ చేయదులే అన్నాడు. నేను ఆశ్చర్యంతో మంచం మీద నుంచి లేచి అక్కడే ఉన్న స్టూల్ మీద కూర్చుని, ఏంటి మన దెయ్యమా అని నేను ఆశ్చర్యంగా అడిగాను. అవునమ్మా, మన పూర్వీకులు తరతరాల నుంచి ఆ పొలంలో కౌలు చేసుకునేవారు. అప్పటి నుంచి ఆ దెయ్యం మన పూర్వీకుల్లో ఒకరిది.
నువ్వు మన వారసురాలు కదా, ఎలా ఉన్నావో ఏంటో చూడనాకు వచ్చినట్టు. ఏంటి చూడనాకు వచ్చింది తాతయ్య? ఊరుకో తాతయ్య. ఏంటి నన్ను చూడనాకు వచ్చిందా? నా గుండె ఆగిపోయేంత పని అయింది అప్పుడు. సర్లే తల్లి, రేపు దానికి భోజనం పట్టుకెళ్తే ఇంకెప్పుడు ఎవరిని ఏం చేయదు. నువ్వు మంచిదానివేనే కదా నిన్ను వదిలేసింది. ఆ చాలు చాలులే.